సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. కేంద్రం అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంది. పేద మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలిగించే దాంట్లో భాగంగా జిఎస్టీలో మార్పులు చేసింది. ఇంతకుముందు వరకు 5%, 12%, 18%, 28% ఈ స్లాబ్లు ఉండేవి. కానీ ఈ నాలుగిటిని రెండింటి కుదించారు. కేవలం 5%, 18% మాత్రమే. ఇక 12, 28 ఆ స్లాబ్లు ఉండవు. సో దీన్ని బట్టి పేద మధ్యతరగతి ప్రజలు నిత్యావసర వస్తువుల నుంచి ఇంకా వాళ్ళు వాళ్ళ దైనందిన జీవితంలో ఏవైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారో వాటన్నిటికి సంబంధించిన పన్నులు పూర్తిగా తగ్గించేశారు. కొన్నైతే పూర్తిగా జీరో చేశారు. అంటే ఏ వస్తువులు తగ్గుతాయి, ఏ వస్తువులు పెరుగుతాయి, ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. నిత్యావసర వస్తువులు, తల నూనెలు, షాంపూ, టూత్పేస్టు, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీము ప్రస్తుతం 18%. ఇప్పుడు 18% ఉంటే అది 5%కి కుదించేశారు. ఇక వెన్న కావచ్చు, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్, భుజియా, అలాగే మిక్చరు, వంట సామాగ్రి, పాల సీసాలు, డైపర్లు, కుట్టు మిషన్లు ఇవన్నీ 12%లో ఉన్నాయి. ప్రస్తుతం 12% పన్నులు ఉన్నాయి వీటి మీద. దీన్ని కూడా 5%కి తగ్గించేశారు. ఇక ఆరోగ్య సంరక్షణ రంగం చూస్తే వ్యక్తిగత బీమా కావచ్చు, ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీలు, అంటే మనం ఇన్సూరెన్సులు తీసుకుంటాం కదా, ఈ ఇన్సూరెన్సులు ఇప్పటి వరకు 18%లో ఉన్నాయి. 18% GST విధించేవాళ్ళు. ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం అనమాట. 0% అంటే ఒక్క రూపాయి కూడా మనం పన్ను రూపంలో ఈ ఇన్సూరెన్సులు తీసుకుంటే కట్టాల్సిన పని లేదు. చాలా స్పష్టంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక అతిపెద్ద నిర్ణయం అనమాట. ఇక నుంచి ఎక్కువగా 0% కాబట్టి ఇన్సూరెన్స్లు తీసుకునే వాళ్ళ సంఖ్య ఇప్పుడు పెరుగుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్లు కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్లు కావచ్చు, ఇండివిజువల్గా ఇన్సూరెన్స్లు తీసుకునే వాళ్ళు ఈ సంఖ్యగా పెరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక థర్మామీటర్ 18% ప్రస్తుతం ఉంటే దాన్ని 5%కి తగ్గించారు. మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్, డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్, కళ్ళజోళ్ళు ఇవన్నీ కూడా 12% పన్ను ఉంటే ఇప్పుడు 5%కి తగ్గించిన పరిస్థితి ఉంది. సో ఆరోగ్య రంగం మీద, ఆరోగ్య సంరక్షణ రంగానికి సంబంధించి చాలా వరకు వస్తువులను తగ్గించారన్నది దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. ఇక వాహన రంగం విషయానికి వస్తే petrol, petrol hybrid, LPG, CNG కార్లు 1200 cc లోపు 28% పన్నులు ఉండేది. ఇప్పుడు దీన్ని 18%కి కుదించారు. తర్వాత డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు 1500 cc లోపు, త్రిచక్ర వాహనాలు 350 cc వరకు ఉన్నటువంటి మోటార్ సైకిళ్ళు, రవాణా కోసం వాడే మోటార్ వాహనాలు 28% ఉంటే 18%కి తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది కూడా ఒక మంచి నిర్ణయంగా చెప్పాలి. జిఎస్టీలో మార్పులు ఇంకేమున్నాయంటే అందుబాటు విద్య, మ్యాప్లు కావచ్చు, చార్ట్లు కావచ్చు, గ్లోబులు కావచ్చు, అంటే స్టూడెంట్స్కి బాగా ఉపయోగకరంగా ఉంది. స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులు, కాలేజ్ చేసేవాళ్ళు ఏవైతే విద్యకు సంబంధించినటువంటి పరికరాలు వాడతామో ఈ గ్లోబ్స్, చార్ట్లు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, క్రేయాన్స్, ప్యాస్టల్స్, తర్వాత ఎక్సర్సైజ్ పుస్తకాలు, నోట్బుక్స్, వీటన్నింటికి 12% ఉండేదండి ఇప్పటివరకు. దీన్ని జీరో చేసేసారు. విద్యార్థులకు, ముఖ్యంగా పేరెంట్స్కి ఎంత భారం తగ్గింది చెప్పండి. పన్నులు జీరో చేయటం వల్ల చాలా వరకు రేట్లు బాగా తగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ఎరేజరు 5% ఉంటే దాన్ని 0కి చేసేసారు. తర్వాత వ్యవసాయానికి సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి అంటే ట్రాక్టర్ టైర్లు కావచ్చు, విడి భాగాలు ప్రస్తుతం 18% ఉంటే దాన్ని 5%కి తగ్గించేశారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ, ట్రాక్టర్లు, స్పెసిఫైడ్ బయో పెస్టిసైడ్స్, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు ఇవన్నీ 12% ఉంటే 5%కి తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. ఇక విద్యుత్ గృహోపకరణాల విషయానికి వస్తే ఏసీలు, టీవీలు 32 ఇంచెస్ పైబడినవి, తర్వాత మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా 28% ఉండేయండి ఇప్పటి వరకు. దాన్ని 18%కి తగ్గించిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా సామాన్య ప్రజలకి మేలు చేసే దాంట్లో భాగంగా ఇలాంటి ఒక గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. చాలా అంటే చాలా ఒక భారం తగ్గిపోతుందండి. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఈ పన్నులు తగ్గించడం వల్ల 93,000 కోట్ల రూపాయలు భారం పడుతుందట. అయితే 93,000 కోట్ల రూపాయలు భారం పడ్డప్పటికీ కూడా ఇది ఈ పేద ప్రజలకు ఎంతవరకు వాళ్ళకి ఆదా అవుతుంది? 40,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళు ఈ పన్నుల రూపాయలు తగ్గించడం వల్ల కొంత ఉపశమనం తగ్గే అవకాశం ఉంది. సో డెఫినెట్గా మళ్ళీ వాళ్ళకు కొంత తగ్గుతుంది కాబట్టి భారం, ఆ డబ్బుని ఎక్కడైతే డబ్బులు వాళ్ళకి ఆదా చేసుకుంటారో దాన్ని మళ్ళీ వాళ్ళు మార్కెట్లోనే పెడతారు. సో మార్కెట్లోనే మళ్ళీ ఆ సంపద చలామణి అవుతుంది. సో డెఫినెట్గా ప్రభుత్వానికి వచ్చేటువంటి పెద్ద నష్టమేమీ లేదని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. సో డెఫినెట్గా చాలా మంచి పరిణామంగా చెప్పాలి. ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలిగించడమే కాదు, దేశంలో ఉన్నటువంటి ఈ మార్కెట్ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో ఒక యాక్టివేట్ చేయడానికి ఇది ఒక ఇంజిన్ లాగా పనికొస్తుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. మరొక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మొన్న ఆగస్టు 15 రోజు చాలా స్పష్టంగా చెప్పారు తన ప్రసంగంలోనే, దీపావళి బొనంజా రాబోతుందని. దీపావళి కంటే ముందే, ఇంకా ముందే తీసుకురావటం అనేది అత్యంత శుభపరిణామం. 22వ తారీఖు నుంచే ఇది అమల్లోకి వస్తుంది. ఇప్పుడు ప్రకటన చేశారు, వెంటనే అమల్లోకి వస్తుందంటే 22 ఈ నెల 22వ తారీఖు నుంచే దీన్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతోంది.